Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారం. దీనిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇడ్లీ, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనిని అన్ని బ్రేక్ఫాస్ట్లోకి వాడుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారం కోసం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొబ్బరి అనేది ఇలా మిక్సీ కావాలి. మరీ మెత్తగా పట్టుకుంటే కొబ్బరి కారం పొడి పొడిగా రాదు. ఇప్పుడు ఇంకొక చిన్న జార్ తీసుకొని అందులో 20 వెల్లుల్లిని పొట్టు తీయకుండానే వేసుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని దీనిని కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని దీనిలో 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని దీని అంతటిని కలుపుకోవాలి. పోపు మంచిగా వేగాక దీనిలో ఒక ఎండుమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేగాక ఒక కరివేపాకు రెమ్మని కూడా వేసి దాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసి కలుపుకోవాలి. దీనిని లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ కొబ్బరి అనేది పొడి పొడిగా కావాలి, అందుకే ఇందులో ఉన్న పాలన్నీ పోయేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మామూలుగా అయితే కొబ్బరి కారం అనేది ఎండు కొబ్బరితో చేస్తారు కదా, కానీ ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో చేసి చూడండి, ఈ టేస్ట్ మీకు చాలా నచ్చుతుంది. మనం దీనంతటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే కొబ్బరి అనేది నల్లగా అయిపోయి మాడిపోతుంది. 2 నిమిషాల తర్వాత కొబ్బరి అనేది ఇలా పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, జీలకర్రను మిక్సీ పట్టి పెట్టాం కదా, అది ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ని మనం ముందే వేయకుండా ఇలా కొబ్బరి వేగాక వేస్తే వెల్లుల్లి జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. వెల్లుల్లి జీలకర్ర అనేది కొబ్బరిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ కారం కొబ్బరిలో బాగా కలిసేటట్టు గరిటెతో బాగా కలుపుకొని దీనిలో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే దీనిని వేయించుకోవాలి. కారం వేసాం కదా, హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది. దీనిని ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. చూడండి, మనం పచ్చి కొబ్బరి వాడినా కూడా కొంచెం కూడా ముద్దలు లేకుండా ఎలా పొడి పొడిగా వచ్చిందో. దీనిని మనం బయట పెట్టినా కూడా 15 డేస్ పైనే నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారం నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.